మస్తు కూల్ కూల్ క్లైమేట్, మంచిగా కూర్చున్నారు, క్యాంప్ ఫైర్ పెట్టుకున్నాం.
అసలు నిజంగా నిన్నటి నుంచి ఇది కదులుడు లేదు.
ఉమ్, ఇటు చూడురు అందరూ ఏం చేస్తుర్రు?
ఈయనే పాతకపోయినాం అంతా.
అంగారు తాపరే అంగార్.
న్యూ ఇయర్ మంచిగా అయిందా?
సూపర్.
ఆ, జీవితంలో మర్చిపోలేం కదా.
నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళా.
నెక్స్ట్ ఇయర్ వరకు ఎవరెక్కడ ఉంటామో ఎవరెక్కడ పోతామో తెలియదు, కానీ ఓవరాల్గా ఇది మా new year full Kush.
లక్ష్మీ साढ़े सात कराई
Hi hello everyone, welcome back to my another vlog. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. అందరికీ తెలిసిందే కదా, న్యూ ఇయర్ వీడియో అయితే అందరు చూసారా, ఎలా ఉంది, మేము ఎలా ఎంజాయ్ చేసాము తప్పకుండా కామెంట్ చేయండి. సో దాని కంటిన్యూషన్ వీడియో. ఇంకా నైట్ అక్కడే పడుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగే నేను మా చెల్లెలు ఇంకా పంట పొలాల వెంబడి ఇట్లా తిరుక్కుంటూ మంచిగా పండ్ల పుల్ల వేసుకొని ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసాం. చాలా బాగా అనిపించింది. అయితే ఇటు సైడ్ రావడానికి ఒక కారణం ఉంది. ఇక్కడ వచ్చేసి రేగిపళ్ళ చెట్లు ఉందన్నమాట. ఇంకా అక్కడ ఒక తాత ఇంకా అమ్మ ఇద్దరు కూడా రేగిపళ్ళు ఏరుతున్నారు. అడుగుదాం మనం కూడా కొంచెం కొంచెం తిని టేస్ట్ చేద్దామని చెప్పేసి ముగ్గురం కూడా ఈ సైడ్కి వచ్చేసినాము. ఇంకా మంచిగా పండ్లు తోముకున్నాము. నేను టీది ఒక టీ కాచిన వీడియో ఒకటి మిస్ అయిపోయింది, ఎందుకంటే నా ఫోన్లో ఫుల్ స్టోరేజ్ ఎక్కువ అయిపోయింది, అసలు వీడియో తీసే అసలు దానికి ప్లేసే లేదు. ఇంకా అందుకనే పెద్దగా నేను వీడియోస్ ఏం క్యాప్చర్ చేయలేదు. మంచిగా టీ పెట్టేసుకున్నాము, ముగ్గురం మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ ఇంకా స్నానాల గురించి ఆలోచించద్దులేండి, ఇంకా వెళ్ళినప్పుడు అంతా ఎంజాయ్ చేయాలి అనుకో, అటే ఉంటామని అనుకోలే కాబట్టి ఇంకా ఇదంతా నడుస్తూ ఉంటుంది. ఇంకా అందుకనే వెళ్ళేటప్పుడే ఈవినింగ్ కూడా మంచిగా టీ తాగుదామని చెప్పేసి రెండు పాల ప్యాకెట్ తీసుకొని పొలం దగ్గరికి వెళ్ళాము. ఇంకా నైట్ ఏం టీ తాగలేదు, కానీ మార్నింగ్ ఇంకా లేవగానే రెండు ప్యాకెట్లు మంచిగా టీ పట్టేసి మొత్తం కూడా అందరం పిల్లలు మేమందరం తాగాము. ఇంకా జెంట్స్ ఏమో లేవలేదు, మేమైతే లేచి మంచిగా ఇదిగో ఇలా ఎంజాయ్ చేస్తున్నాం నేను మా చెల్లెలు అందరం కూడా. బట్ ఒక్కటి చెప్పనా అండి, అస్సలు ఎంత సూపర్ వ్యూ అంటే మనం ఎంత మనీ ఇచ్చినా కానీ ఇలాంటి ఇట్లాంటి ఆనందాన్ని పొందలేము. అంత బాగా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. ఇంకా రెడీ అయిపోయి ఇంకా మా సరుపేమో మా సున్నికి నాకు ఇద్దరికి స్టెప్పులు జడేసేసింది. ఇంకా ఇద్దరం కూడా మంచిగా రెడీ అయిపోయినాము. బట్ అలా కొంచెం క్యాట్ వాక్ చేసుకుంటూ కొన్ని ఫొటోస్ వీడియోస్ అనేవి తీసుకున్నాము. సో టైం ఉంది కదా అని చెప్పేసి అలాగా ఇంటికి పోయి కూడా మనం హడావిడిగా చేసే పనులు ఏం లేదు కాబట్టి వంట చేసే రిస్క్ కూడా లేదు. ఎందుకంటే మార్నింగ్ అంటే ముందు రోజు వంట చేసింది సగం వంటలు అంతా అట్లే ఉంది, అసలు ఎవరూ తినలేదు, సగమైంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వంట అంతా అలాగే ఉంది. ఎందుకు వేస్ట్ చేయడము, మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా పళ్ళు విల్లు తోముకొని ఇంకా కాసేపు ఆగితే మేము ఇంకా లంచ్ టైం కూడా ఇక్కడ అయిపోతుంది కాబట్టి తినేసి ఇంకా మిగిలింది వేస్ట్ ఎందుకు చేయడము, అదే తినేస్తే టిఫిను లంచ్ రెండు అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఇంకా పొలం గట్ల మీద ఇలా తిరుక్కుంటూ వచ్చి కొన్ని ఫొటోస్ వీడియోస్ అనేవి తీసుకున్నాము మేము ముగ్గురం కూడా. ఇంకా నేను ఫస్ట్, నేను మా సున్ని ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ శారీ తీసుకున్నాము. మీ అందరికీ నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను. మా స్వరూపాన్ని ఫస్ట్ తీసుకోమంటే తీసుకోలేదు. ఇంకా తర్వాత ఎలాగో అలాగో కాంప్రమైజ్ అయ్యి మా సున్ని ఇంకా ఎలాగో అదో ఒప్పించి ఫైనల్గా అయితే ఒకసారి ఆ శారీ తీసుకుందాను అనమాట. బట్ ఎనీవేస్ అండి, మనకు చూడడం కంటే కట్టుకుంటే కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ అన్నమాట, అందుకనే తీసుకున్నాము.
అందుకనే తీసుకున్నాము.
అండ్ ఇంకా నాకైతే ఇంతకొక విషయం చెప్పండి, అసలు నా పాత ఫోన్లో వీడియోస్ బాగున్నాయా, కొత్త ఫోన్లో వీడియోస్ బాగున్నాయా, వాయిస్ అందులో బాగుందా ఇందులో బాగుందా తప్పకుండా కామెంట్ చేయండి. దీని గురించి కూడా నేను త్వరలో ఫోన్ గురించి దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే వాయిస్ నాది నాకు చెప్తుంటే వాయిస్ కొంచెం బేస్ ఎక్కువ అయినట్టు, వాయిస్లో ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు కూడాను. Camera quality okay, but voice ఇచ్చేటప్పుడే మనకు వాయిస్లో కొంచెం బేస్ రీసౌండ్ వచ్చినట్టు అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? మరి నాకైతే అలాగే అనిపిస్తుంది వాయిస్. ఇంతకుముందు ఉన్న వాయిస్కి ఈ వాయిస్కి కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. మీకు కూడా అనిపించిందా లేదా తప్పకుండా కామెంట్ చేయండి. ఫోటో వీడియో క్లారిటీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను న్యూ ఇయర్ వీడియోలు కొత్త ఫోన్లో తీయాలని అనుకున్నాను, కానీ స్టోరేజ్ ఫుల్గా ఎక్కువ అయిపోయింది మొబైల్ స్టోరేజు. అందుకనే పెద్దగా వీడియోస్ నేను ఏం తీయలేదు. కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ మా మరిది వాళ్ళ ఫోన్లో తీసుకొని నాకు వాళ్ళు షేర్ చేసినవి కూడా ఉన్నాయి. ఇందులో ప్రతిదీ నా కెమెరాలో తీసిన వీడియోస్ ఇవన్నీ కాదు, మీకు అడగడం కూడా ఒక రకంగా తప్పే అనుకోండి. అంత క్లారిటీ లేదు బేసిక్గా మొబైల్లో, స్పేస్ లేదు, వీడియోస్ తీయడానికి స్పేస్ లేదు. ఇంకా మా వాళ్ళందరూ కూడా లేచిన తర్వాత మంచిగా వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఒక రకంగా నిద్ర మబ్బుల్లే ఉన్నాము. నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి, ఆకలి కూడా నైట్ సరిగ్గా తినలేదు కాబట్టి ఇంకా లేవగానే తినేటప్పటికి ట్వెల్వ్ టైం అయిపోయింది, ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లేవగానే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు ఎవరూ చేయలేదు అనుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు. పైగా బట్టలు కూడా తెచ్చుకోలేదు కాబట్టి నైట్ చికెన్ అంతే మొత్తం మటన్ కొంచెం తిన్నాం కానీ చికెన్ అంతా అట్లే ఉంది. Three K G chicken, three K G mutton తీసుకున్నాము. ఇంకా మటను ఇంకో కేజీ మటన్ ఉండింది. మటన్ ఆల్రెడీ కంప్లీట్ మొత్తం అయిపోయింది, కానీ చికెన్ కొంచెం ఎక్కువ మిగిలింది. సో మిగిలిన దాన్ని ఆడికాడికి మొత్తం తినేసుకొని ఇంకా రైస్ కూడా పెట్టలేదు. నైట్ రైస్ అంతా కూడా అట్లే ఉండింది. ఇంకా అందుకనే మొత్తం తినేసి కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. దాని తర్వాత ఇంటి దగ్గర పని చూద్దాం అంటే ఇంటి దగ్గర పెట్టేసి.
మేడం.
కలర్ వర్క్ అవుతుంది. కొత్త ఫోన్లో ఫస్ట్ వీడియో షూట్ చేస్తాను ఇవ్వాలి. క్లారిటీ దానికి దీనికి డిఫరెన్స్ మీరే చెప్పాలి. ఇది నిత్య నిద్ర పెట్టేసింది.
మైక్ తెచ్చుకోలే. మైక్.
మైకా
దాని క్లారిటీ తెలుసుకోవా?
పెద్ద అది వాడినాక దానికి మా హోల్సేల్ ఏమంటే
వేస్తారు, దాని లాస్ట్కి వేస్తాడట బ్రష్తోని.
ఎంతో
చేతి అది పట్టి తిరగదు కదా అలా.
వీడియో కూడా ఆప్షన్స్ ఉన్నాయి, అవన్నీ ఆప్షన్స్ నేర్చుకోవాలి. Forty K H D, fifty K H D, eighty K H D అవన్నీ తెలుసుకోవాలి.
ఉమ్.
అప్పుడే వీడియోకి ఇంకొంచెం మంచి క్వాలిటీ పెరుగుతుంది. అవును, నా బాత్రూమ్ చూపించకుండా చూపించలే అన్న బాత్రూమ్ చూపించాము. ఇది ధీరజ్ బాత్రూమ్ బయట నుంచి చూపిస్తా కానీ ధీరజ్ బాత్రూమే ఒక బెడ్రూమ్ లాగా ఉంది.
ఇంకా రెడీ కాలే కదా?
కాలేదు. ఈజీగా త్రీ బిహెచ్కే చేస్తుంది ఈజీగా. ఇక్కడ ఇంకో వాష్, అసలైన మా ఇంట్లో సస్పెన్స్ థ్రిల్లర్ ఒకటి ఉంది, చూపిస్తా. షాక్ షాక్ అయిపోవాల్సింది. షాక్ అయ్యారా? వాళ్ళు
ఫోన్ వచ్చింది కదా, నువ్వు పోతుంది గంగానే చేస్తుంది. అన్నా నమస్తే అన్నా, అన్నా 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 చెప్పినావు కదా అప్పుడు. ఓకే అన్నయ్య, ఎన్ని గంటలకన్నా? ఓకే అన్నయ్య, ఓకే ఓకే.
అసలు సిసలైన సస్పెన్స్ ఇప్పుడు చూపిస్తున్నాను.
ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఆ, ఏమైంది?
ఇది మాస్టర్ బెడ్రూమ్ లో వాష్రూమ్ లో ఉన్న స్పెషాలిటీ చూపిస్తాను ఫ్రెండ్. ఇది నాకు ఇప్పుడు మా ఇంట్లో రెండే రెండు వాష్రూమ్స్ వచ్చినాయి. అందులో రెండు వెస్టర్న్ వేసినాం అనుకోండి, ఇంకా ఇండియన్ అలవాటు ఉన్న వాళ్ళకి వెస్టర్న్ పోవడం కష్టం కదా అని చెప్పేసి ఇక్కడ ఇండియన్ వాష్ టాయిలెట్, ఇక్కడ వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. ఇది అసలు కథ కదా, బాగుంది కదా నా ఐడియా. ఇంత లేదంటే అది ఒకటి వస్తుంది, ఈ స్పేస్ అంతా ఎక్కువ ఉంటుంది. ఇంకో వాష్రూమ్ లేదు కాబట్టి ఈ ఆలోచన నేను చేసిన. ఎట్లుంది ఆలోచన ఎట్లుంది ఓవరాల్గా? ఇది అసలైన సస్పెన్స్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి చేసినారు ఇంట్లో. సో ఫ్రెండ్ చూసారు కదండి, నాకు కూడా కొత్త మొబైల్ అలవాటు కావడానికి కొంచెం టైం పడుతుంది. దాంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో కూడా నేను ఇంకా చూసుకోలేదు. సో అదంతా క్లియర్ చేసుకున్నాక చూద్దాము. వీడియో నచ్చిందా అయితే like, share, subscribe. Thank you very much for watching.